హలో అండి, welcome to Sreekari fashions channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నార్మల్గా మనకి శారీస్లో ఒక్కోసారి బ్లౌజ్ పీస్ అనేది చాలా షార్ట్గా వస్తుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఆ blouse సరిపోకపోతే బ్లౌజ్ను పక్కన పడేసి వేరే ఆల్టర్నేటివ్ blouse అనేది రెడీ చేసుకుంటాం. సో అలా లేకుండా బ్లౌజ్ పీస్ ఎంత తక్కువ వచ్చినా కూడా మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చో అనేది మీకు ఇక్కడ నేను చూపిస్తున్నానండి. సో ఇక్కడ శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ని మీకు ఒకసారి మెజర్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు బ్లౌజ్ను కొలత వేసుకుంటే కేవలం సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ మాత్రమే ఉందండి. అంటే చాలా తక్కువ అనమాట. ఈ మెజర్మెంట్స్తో మీరు ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్ వాళ్ళకి షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకు మాత్రమే మీరు స్టిచ్ చేయగలరనమాట. కానీ ఇక్కడ నేను స్టిచ్ చేయబోయే ఈ blouse మాత్రము వచ్చేసి థర్టీ సిక్స్ సైజు. సో అలాంటప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ తీసుకుందామండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఫోల్డింగ్ అనేది ఒకేసారి డైరెక్ట్గా సగానికి వేయకూడదు అనమాట. జస్ట్ మన వైపుకి, అంటే blouse యొక్క చెస్ట్ లూజు ఎంత ఉంటుందో అంత వచ్చేటట్లుగా ఇక్కడ blouse ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూడండి, మళ్ళీ కావాలంటే ఒకసారి మెజర్ చేసుకొని ఎంత కావాలో అంత తీసుకోవాలి. ముందుగా blouse బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. సో దీనికోసం నేను blouse లెంత్ మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ blouse లెంత్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. సో మనకి ఎక్స్ట్రాగా స్టిచ్చింగ్ కోసం మార్జిన్ అనమాట, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని fifteen point five inches blouse length తీసుకుంటాము. ఇక్కడ పైన బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అటువైపు స్కేల్తో ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోండి. లెంత్ తీసుకున్న తర్వాత షోల్డర్ మార్కింగ్ అండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర షోల్డర్ అనమాట. సో ఇక్కడ నేను స్టిచ్ చేయబోయే ఈ blouse చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ నేను మీకు చూపించబోయేది. ఇక్కడ కింద కూడా నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ డౌన్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. ఈ కింది వైపు మీరు సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసే ముందు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే పైన ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, కింద కూడా అంతే ఉండాలన్నమాట. సో మళ్ళీ ఒకసారి చూసుకునేసి ఇక్కడ, ఎందుకంటే ఒక్కోసారి మనకి మైనర్ మిస్టేక్స్ ఇక్కడే బాగా జరుగుతుందండి. సో దానికోసం అనమాట సిక్స్ ఇంచెస్ దగ్గర ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకొని దీనికి ఇటువైపుగా ఒక ఎల్ షేప్లో లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ సర్కిల్లో అనమాట వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇక్కడ సెంటర్లో స్కేల్ తీసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. అంటే ఆ కార్నర్లో స్ట్రైట్గా రావాలన్నమాట కార్నర్కి. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకుని ఇటువైపు ఆర్మ్ రౌండ్ సర్కిల్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నేను మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇది కూడా అవసరమా, స్కేల్ పెట్టి గీసుకోవాలా అన్నట్లు మాట్లాడతారండి. కానీ ఎందుకంటే పాపం బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ప్రతిదీ కూడా ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. అప్పుడే కదా వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుందండి. సో దానికోసమే నేను డీప్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ నేను chest loose thirty six size అన్నాను కదా. సో ఈ విధంగా మీ దగ్గర ఉన్న టేప్ తీసుకునేసి ఈ థర్టీ సిక్స్ సైజ్ దగ్గరికి ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేయండి. మళ్ళీ ఈ సగాన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేస్తే అక్కడ మీకు ఏ నెంబర్ అయితే వస్తుందో అది మీ చెస్ట్ లూజ్ అనమాట. అంటే థర్టీ సిక్స్ని నాలుగు భాగాలు చేస్తే ఎంత వస్తుంది? Nine inches. So nine inches ఇక్కడ చెస్ట్ లూజుగా మార్కింగ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ మార్జిన్ ఎక్స్ట్రా టూ ఇంచెస్గా తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింది వైపు వెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్. అంటే థర్టీ ఫోర్ని నాలుగు భాగాలుగా మీరు ఫోల్డ్ చేసుకుంటే ఈ టేప్ని మీకు అక్కడ ఎంత అయితే వస్తుందో అది నడుము లూజు. ఇక్కడ thirty four divided by four ఎంత? Eight point five inches. So కింది వైపున ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర నడుము లూజుగా మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున చెస్ట్ లూజ్ నుంచి కింది వైపు నడుము లూజ్ వరకు ఇక్కడ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలండి. అదేవిధంగా ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాం కదా, మార్జిన్ కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్జిన్ వచ్చేసి టూ ఇంచెస్. తర్వాత పై వైపున షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం. మిగిలిన త్రీ ఇంచెస్ షోల్డర్కి. అదేవిధంగా కింది వైపు బ్యాక్ నెక్ లెంత్, ఇక్కడ నేను బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నానండి. అంటే డీప్ నెక్ అనమాట. టెన్ లేదా ఆ టెన్ బిలో వస్తే ఆ నెక్ను మనం డీప్ నెక్ అనొచ్చండి. ఈ కింది వైపును కూడా టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ పై వైపు నుంచి ఈ కింది వైపుకు అనమాట, అంటే నెక్ డీపు నుంచి నెక్ వెడల్పుకి ఒక స్క్వైర్ లాగా బాక్స్ అనేది మార్కింగ్ వేసుకోండి. మీరు ఏ నెక్ మార్కింగ్ చేసుకోవాలన్నా కూడా ఈ బాక్స్ని బేస్ చేసుకునే మీరు మార్కింగ్ చేసుకోవాలి. లోపల వైపు నుంచి రౌండ్ నెక్క, స్క్వైర్ నెక్క, లేదా బయట వైపు నుంచి అయితే డైమండ్ షేప్ నెక్క, ఏదైనా ఈ బాక్స్ బేస్ చేసుకుని నెక్ డ్రా చేసుకోవాలండి.
ఈ బ్లౌజ్కి నేను డీప్ రౌండ్ నెక్ మార్కింగ్ చేస్తున్నానండి. సో దీనికోసము కింది వైపు మనం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా నెక్ వెడల్పు, దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇటువైపు నుంచి పై వైపున నెక్ విడతకు అనమాట ఇంకొక లైను డ్రా చేసుకోండి. వెనక వైపున నెక్ బ్రాడ్గా రావాలి, ఎక్కువ వెడల్పుగా ఉండాలి అనేవాళ్ళు ఈ విధంగా రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకుంటే మీకు వెనక బ్యాక్ నెక్ అనేది ఫిట్టింగ్ చాలా నీట్గా కూర్చుంటుందండి. అదేవిధంగా ఇప్పుడు పై వైపున టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అన్నాం కదా, ఆ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి లోపలి వైపుకు అనమాట ఒక పావించు పక్కన మార్కింగ్ చేసుకోండి. ఈ పావించు నుంచి ఈ కింది వైపుకు అనమాట రౌండ్గా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ లోపల వైపున ఈ పావించు అనేది ఎందుకంటే ఇప్పుడు మీరు కింది వైపున నెక్కును బ్రాడ్ చేసుకున్నప్పుడు పై వైపున షోల్డర్ జారుతుందనమాట. సో ఈ షోల్డర్ జారే ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఈ నెక్ పైన వెడల్పును తగ్గించుకొని మనం ఈ నెక్ షేప్ అనేది డ్రా చేసుకున్నాం అనుకోండి, వెనక వైపు ఎంత బ్రాడ్ నెక్ పెట్టుకున్నా కూడా మీకు భుజాలు అనేవి జారవన్నమాట. ఇప్పుడు కింది వైపున మన వైపు నుంచి అటువైపుకి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా పై వైపుకి ఫోర్ ఇంచెస్ అనమాట. ఇవి బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకోవడానికండి. ఇప్పుడు బ్యాక్ డాట్కి ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుని అటువైపు పావించు ఇటువైపు పావించు ఈ వెనక డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మార్కింగ్ చేసుకున్నాక నీట్గా ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్పాను కదా, blouse బ్యాక్ సైడు నెక్ బ్రాడ్గా ఉన్న షోల్డర్స్ జారు అనేది ఇది యాక్చువల్గా వచ్చేసి బోటిక్లో వాడే ఫార్ములా అండి. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరి బ్లౌజులైనా బోటిక్లలో స్టిచ్ చేసుకొచ్చుకున్నారనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుందంటే బ్లౌజ్ అనేది వీపు కూర్చున్నట్లు అద్దినట్లు అంటారు కదా, అలా ఫిట్టింగ్ ఉంటుందన్నమాట. వాళ్ళకి షోల్డర్స్ అనేవి జారువు, ఎంత సన్నగా ఉన్న వాళ్ళైనా వెనుక ఎంత డీప్ నెక్ అనేది పెట్టుకొని blouse స్టిచ్ చేసుకున్నా కూడా వాళ్ళకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీని ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి princes cut అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు princes cut పెట్టుకున్నారనుకోండి సర్దొస్తుందన్నమాట. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ ఇలా ఏమీ ఉండవు కాబట్టి ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ రెండు ఈక్వల్గా తీసేసుకుంటాము, ఈజీగా అయిపోతుంది. సో మీకు ఎప్పుడైనా శారీలో బ్లౌజ్ అనేది తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఈ విధంగా princes cut అనేది స్టిచ్ చేసుకోండి. సో ఇక్కడ క్లాత్కి పై వైపున మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఈ కింది వైపుని కూడా అదే ఫోల్డింగ్ ఉంటుంది కదా, కానీ ఇక్కడ princes cut కట్ చేస్తున్నాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ మనం కొంచెం ఎక్కువ కావాలి. సో ఈ బ్లౌజ్ పీస్ని ఈ ముందు వైపుకి కొంచెం సర్దుకోవాలి.
ఇప్పుడు దీని మీద మనం ఫస్ట్ కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ని నీట్గా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా సర్దుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా అవుట్లైన్ మార్కింగ్ అనేది చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇటువైపు ఆర్మ్ రౌండు, ఆ విధంగా సైడ్ అనమాట. సో మొత్తం యాజ్ it ఈజ్గా ఫస్ట్ అవుట్లైన్ మార్కింగ్ చేసుకోండి. కానీ ఇక్కడ మనకి ఈ సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్ మాత్రము ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి అండి. సో ఎందుకంటే ఈ వన్ ఇంచ్ కూడా మనకి princes cut కట్ చేసుకున్నప్పుడు మనం జాయింట్ చేసుకుంటాం కదా క్లాత్ని. సో దానికోసము ఒక వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ blouse ఫ్రంట్ పార్ట్కి నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ నెక్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. సో మీకు డీప్ కావాలంటే సెవెన్ ఇంచెస్ వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాక ఈ విధంగా సేమ్ బ్యాక్ నెక్కి ఏ విధంగా అయితే స్క్వేర్ అనేది మార్కింగ్ చేస్తామో ఇక్కడ కూడా అదే విధంగా ఒక బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ముందు వైపును కూడా అండి నెక్ విడుతు చివరిలో వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది మనకి ఉందా లేదా అనేది ఒక్కసారి మార్కింగ్ చేసుకునేసి ఇప్పుడు పై వైపు నుంచి డైరెక్ట్గా లైన్ డ్రా చేస్తే మనకి తేడా వచ్చింది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేశారా, నాకు ఫస్ట్ నేను డైరెక్ట్గా లైన్ డ్రా చేసా, జస్ట్ పావించు డిఫరెన్స్ వచ్చేసింది. సో అలా లేకుండా కింద టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. సో అప్పుడు ఇక్కడ వీడియోలో చూపించినట్లు బాక్స్ డ్రా చేసుకోండి. ఆ బాక్స్ లోపల నుండే రౌండ్ షేప్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ రెండు ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. సో మీకు ఇక్కడ అర్థమయ్యేదానికి నేను మళ్ళీ కార్నర్ అనేది మార్కింగ్ చేస్తున్నానండి. సో ఫస్ట్ తీసుకున్నాం కదా రౌండ్ షేప్, దానికి ఒక హాఫ్ ఇంచు డౌన్కి షేప్ తీస్తూ మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు ఫ్రంట్ పార్ట్కి కూడా అండి same chest loose, extra margin ఇవన్నీ ఒకసారి మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నీట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు ఏవైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఫ్రంట్ నెక్, ఈ ఆర్మ్ డౌన్ సర్కిల్ ఇవన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. అసలు లేడీసు కొంచెం టైం కేటాయించుకొని అండి వాళ్ళ బ్లౌజెస్ కానీ వాళ్ళ ఇంట్లో చిన్న అవసరాలు కానీ ఏవైనా వాళ్ళే స్టిచ్ చేసుకున్నారంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అసలు ఇదే అరవై సెంటీమీటర్లు తీసుకెళ్ళి మనము టైలరింగ్ షాపులో ఇచ్చేసి నాకు థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కుట్టండి అంటే వాళ్ళు అసలు మన వైపు చూడని కూడా చూడరండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ చేసుకుందామండి.
కింది వైపు నుండి వన్ ఇంచెస్ దగ్గర ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ కింద మార్కింగ్ చేసుకుని princes cut స్టిచ్ చేసుకున్నారంటే మీకు ఫిట్టింగ్ బాగుంటుందండి. సో ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని లైన్ గీసుకున్నాం కదా, నెక్స్ట్ మన వైపు నుండి అంటే బ్లౌజ్కి సైడ్ జాయిన్ చేస్తాం కదా అటువైపుకి అన్నమాట. అటువైపుకి ఫోర్ ఇంచెస్ దగ్గర ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత blouse షోల్డర్ వైపు నుండి కింది వైపుకు అన్నమాట ఒక టెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇది చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కట్కి. మన ఛానల్లో princes cut సైజ్ చార్ట్ కూడా నేను అప్లోడ్ చేశానండి. ఏ సైజు వాళ్ళకి ఎంత చెస్ట్ పాయింట్ తీసుకోవాలా అనేది ఒక్కసారి ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఇక్కడ పై వైపున చెస్ట్ పాయింట్ తీసుకున్నాం కదా, అటువైపు నుంచి ఈ కింది వైపు ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అటువైపుకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ లైన్కి అటువైపు వన్ ఇంచు ఇటువైపు వన్ ఇంచు అండి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించబోయే ఈ princes cut అనేది కట్ చేయకుండానే డైరెక్ట్గా స్టిచ్ చేసుకునే మెథడ్ అండి. చాలా ఈజీ అనమాట. మనకు ఎప్పుడైనా సరే blouse ఎమర్జెన్సీగా కుట్టుకోవాలి, అర్జెంట్ ఫంక్షన్ ఉంది, వర్క్ ఉంది అనుకునేప్పుడు ఈ మెథడ్లో స్టిచ్ చేసుకున్నారనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ చెస్ట్ పాయింట్ నుంచి అనమాట లైట్గా షేప్ అనేది డ్రా చేస్తూ ఇక్కడ ఆమ్ రౌండ్ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ లేప్కి కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లు మీరు లైన్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ సెంటర్ లైన్ పట్టుకొని నీట్గా డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చండి. కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ చివరి వైపు నుండి పై వైపు కండి ఒక టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఈ టూ ఇంచెస్ నుంచి మనం ఇందాక princes cut మార్కింగ్ చేసుకున్నాం కదా, అటువైపుకి లైట్గా రౌండ్ షేప్ ఇస్తూ మార్కింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. సో మనం ఫ్రంట్ వైపు ఈ విధంగా షేప్ తీసుకొని కట్ చేసుకోవడం వల్ల ఈ కింది వైపు blouse అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు కట్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ స్లీవ్స్ అనమాట. కానీ ఇక్కడ నేను హ్యాండ్స్ మాత్రము డైరెక్ట్గా లైనింగ్లో ఇప్పుడే కట్ చేయనండి. ఫస్ట్ మెయిన్ పీస్లో front piece back piece cut చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకున్న తరువాతనే మళ్ళీ లైనింగ్లో హ్యాండ్స్ కట్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకి శారీలో పీస్ తక్కువ వచ్చింది కాబట్టి అక్కడ మనకి హ్యాండ్స్ ఎన్ని ఇంచెస్ వస్తుందో అనేది చూసుకొని మిగిలింది మనం లైనింగ్లో కట్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మెయిన్ బ్లౌజ్ పీస్ని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫోర్ ఫోల్డ్స్గా వేయండి. సో ఇక్కడ మనకి ఒకే లెంత్ తీసుకోవాలన్నమాట. క్లాత్ ఉన్నది తక్కువ ఉంది కాబట్టి ఒకేసారి ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండింటిని పెట్టుకొని కట్ చేసుకుంటాము.
ఇప్పుడు దీని మీద మనం ఇందాక కట్ చేసుకున్నటువంటి పీస్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఏంటంటే ఫ్రంట్ పీస్ పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పీస్ పెట్టద్దు, ఎందుకంటే ఫ్రంట్ పీస్ మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పీసే తీసుకోవాలి. బ్యాక్ పీస్ పెట్టుకున్నారనుకోండి, రెండు ఒకేసారి కట్ చేస్తున్నాం కదా, సో మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్కి తగ్గుతుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాం కాబట్టి దీని వెంబడి నీట్గా కట్ చేసుకుందాం. సో ఇక్కడ మనకి నాలుగు పీసులు వేసుకున్నాం కదా ఫోల్డింగు, అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి కట్ చేస్తున్నానండి. సో ఈ విధంగా కట్ చేసేటప్పుడు నెక్కులు కట్ చేయకండి. నెక్ మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాము, ఫినిషింగ్ అప్పుడు నీట్గా వస్తుంది. ఇక్కడ ఒకేసారి నెక్కులు కట్ చేసుకున్నారంటే ఒక్కోసారి బిగినర్స్కి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. జాయిన్ చేసుకోవడానికి రెండింటిని సేమ్ ఈక్వల్గా జాయిన్ చేసుకోలేరు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం నాకు మిగిలిన క్లాత్ అయితే ఇదే అండి. సో ఈ క్లాత్ పొడవు ఎంత ఉందో ఫస్ట్ ఒకసారి చూసుకుందాము. ఇక్కడ నాకు క్లాత్ పొడవు వచ్చేసి ఇది కేవలం సిక్స్ ఇంచెస్ మాత్రమే ఉందండి. ఇక్కడ ఎల్బో స్లీవ్స్ కోసం నాకు ఇంకా ఫోర్ ఇంచెస్ కావాలండి. సో నేనేం చేస్తున్నాను, ఇది శారీలో పీస్ అన్నమాట. సో ఇక్కడ శారీలో పీస్ కట్ చేసుకొని దీన్ని ఈ రెడ్ క్లాత్కి అటాచ్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు నేను ఈ రెండింటిని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకునేసి ఒకేసారి హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఒకసారి మనకు లెంత్ చూసామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఎల్బో స్లీవ్స్ కోసము. సో ఇక్కడ నాకు మెయిన్ స్లీవ్స్ ఎంత కావాలి, ఫస్ట్ నైన్ ఇంచెస్ కావాలన్నమాట. So nine inches hand length పెట్టుకునేసి ఇక్కడ పైన ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ రెడ్ క్లాత్ క్లాత్ మిగులుతుంది కదా, ఈ టూ ఇంచెస్ కూడా బఫ్ కోసమని పెట్టుకుంటున్నాను అనమాట. పైన టూ ఇంచెస్ చిన్న పఫ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటాను. సో ఇప్పుడు పై వైపు నుంచి ఒకేసారి ఇక్కడ హ్యాండ్ రౌండ్ అనేది షేప్ డ్రా చేసుకోవాలి అండి. కింది వైపున హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు సిక్స్ ఇంచెస్ ప్లస్ ఒక టూ ఇంచెస్ మార్జిన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పై వైపున షోల్డర్ దగ్గర ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు స్ట్రైట్గా తీసుకునేసి అటువైపు నుంచి ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా డౌన్ షేప్కి మార్కింగ్ చేసుకోవాలండి. ఇక నేను మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం నీట్గా కట్ చేసుకున్నానండి. ఇక్కడ హ్యాండ్ షేప్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పై వైపున రెడ్ కలర్ క్లాత్ ఉంది కదండి, సో దీనికి నేను లైనింగ్ కట్ చేసుకున్నానండి. ఇక్కడ కింద అటాచ్ చేయాలనుకున్న ఈ పీస్కి కూడా లైనింగ్ వేయాలి. సో రెడ్ కలర్ మ్యాచ్ అవ్వదు కాబట్టి దీనికి సేమ్ కలర్ సపరేట్గా యాడ్ చేసుకోవాలండి.
అదేవిధంగా ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి హుక్స్ పట్టీకి, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కింది వైపు నడుము దగ్గర పట్టీ స్టిచ్ చేసుకోవడానికి క్లాత్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అంతే అండి. ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ మెథడ్లో మీరు blouse కట్ చేసుకున్నారంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు ఎంత తక్కువగా వచ్చినా కూడా మన సైజుకి నీట్గా సర్దుకుని స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని లేదా మీకున్న డౌట్స్ను కానీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.